వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీక పురాణము ఇరవై మూడవ అధ్యాయము. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని గాంచి, ఓ మునిపుంగవ, విజయమందినటువంటి పురంజయుడు తర్వాత ఏమి చేసినో వివరింపుమని అడగగా అత్రిముని ఈ విధంగా చెబుతున్నారు. ఓ కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ వ్రత ప్రభావమున అసమాన విక్రమోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉంచకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యాన్ని ఏలుచూ ఉండెను. తన యొక్క విష్ణు భక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతుడు, పతి పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిరతాన్నదాత, భోక్త, ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయై రాణించుచుండెను. మరియు అనేక క్రతువులు చేసి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసాదింపజేసెను. శత్రువుల గుండెల్లో బల్యమై మహాపురుషులకు ఆదర్శుడై ఏకపత్ని వ్రతుడై ధర్మ కార్యదురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గాలను కూడా జయించిన వాడయ్యను. అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరులు సదాచార తత్పరులలో ఉత్తముడై రాణించుచుండెను. అయినను తనకు తృప్తి లేక ఏ దేశమున కాలమున ఏ క్షేత్రమున ఏ విధంగా శ్రీహరిని పూజించి కృతార్థుడగుదునా అని విచారించుకుంటూ అశరీరవాణి ఈ విధంగా పలికింది. ఆలోచిస్తూ ఉండగా, పురంజయ, కావేరీ నదీ తీరముందున్నటువంటి శ్రీరంగము అనేటువంటి క్షేత్రము ఉన్నది. దానికి రెండవ వైకుంఠము అని పిలిచెదరు. నీవు అక్కడికి వెళ్ళి శ్రీ రంగనాథ స్వామిని అర్చించుము, నీవు సంసార సాగరాన్ని దాటి మోక్షప్రాప్తి కలుగును అని పలికెను. అప్పుడు పురంజయుడు అశరీరవాణి వాక్యములు విని రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్య ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నీ కూడా దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానాన్ని చేస్తూ శ్రీరంగమునకు చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలే ప్రవహించగా మధ్యనున్నటువంటి శ్రీరంగనాథుని యొక్క ఆలయమున శేషశయ్యపై పవలించి ఉన్నటువంటి శ్రీరంగనాథుని గాంచి చేతులు జోడించి, దామోదర, గోవింద, హృషికేశ, ద్రౌపదీమాన సంరక్షక, దీన జన భక్త పోషక, ప్రహ్లాద వరద, గరుడ ధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం అని విష్ణు స్తోత్రాన్ని పఠించి కార్తీక మాసమంతయు కూడా శ్రీరంగమునందే ఉండి తదుపరి అయోధ్యకు సపరివారముతో బయలుదేరను. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసములలో చేసినటువంటి వ్రతముల మహిమ వలన తన రాజ్యమందలి ప్రజలందరూ కూడా సుఖ సంపదలతో, పాడి పంటలతో, ధన ధాన్యాలతో, ఆయురారోగ్యాలతో వృద్ధి పొందిరి. అయోధ్య నగరము దృఢతర ప్రాకారములు కలిగి, తోరణ యంత్ర ద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య బలయుక్తమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పరులై, రాజనీతి గర్వాలై, వైరి గర్భ నిర్భేదకులై నిరంతరం విజయశూలురై అప్రమత్తులై ఉండిరి. ఆ రగణ ఆ యొక్క నగరమునందలి అంగనామణుల హంస గజగామినీత్వము, పద్మపత్రాయుత లోచనమై విపుల శోణిత్వము, విశాల కటిత్వము, సూక్ష్మ మృద్వత్వము, సింహకుచ పీనత్వము కలిగి రూపవతులు, శీలవతులు, గుణవంతులు, విద్యావంతులుగా ఖ్యాతి కలిగి ఉండిరి. ఆ నగరమందలి నృత్య గీత సంగీతాది గాన విశారదులై ప్రౌఢులై వయోగుణ రూప లావణ్య సంపన్నులై సదా సిద్విలాసంకృత సుఖమనోహులై ఉండిరి. అట్టి తన రాజనాథిని చూసి పురంజయుడు చాలా సంతోషించెను. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాసం వ్రతం ఆచరించి సతీ సమేతుడై ఇంటికి చేరెను. పురంజయుని రాక విని పౌర జనాదులు మంగళవాద్యాలతో ఎదురేగి నగర ప్రదక్షిణ గావించి నిజాంతఃపురమునకు ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషి అయి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన మొనర్చుచు కొంతకాలం గడిపి వృద్ధ్యా వృద్ధాప్యము వచ్చుటచే ఐహిక వాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారాన్ని అప్పగించి పట్టాభిషిక్తుని చేసి వానప్రస్థాశ్రమమును స్వీకరించి అరణ్యానికి వెళ్ళెను. అతడు ఆ వానప్రస్థాశ్రమందు కూడా ఏటేటా విధి విధానముగా కార్తీక వ్రతాన్ని ఆచరించుచు కాలక్రమమున శరీరము అడుగుటచే మరణించి వైకుంఠమునకు పోయెను. కాన ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైనటువంటి మహాత్మ్యము గలది. దానిని ప్రతి వారును ఆచరించవలెను. ఈ వ్రతము చదివిన వారులకు, చదవని వారులకు, వినువారులకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. ఏతత్ కథాయాం సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.